హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి బరువు తగ్గాలనుకునే వారి కోసం లేదా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా తయారు చేయండి. చేయడం చాలా సులువు, ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకుని వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఈ శుభ్రంగా కడిగిన అటుకుల్లో హాఫ్ గ్లాసు వాటర్ వేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అటుకులు బాగా నానాయి. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులో ముప్పావు కప్పు వరకు అంటే త్రీ బై ఫోర్త్ చోడుపిండి వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉండలు లేకుండా ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. నేను చూపించిన విధంగా ఉండాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుముకుని వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, చిన్నగా కట్ చేసిన ఒక టమాటాని ఇందులో వేసుకోండి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ అంటే చాలామంది తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలాగా టిఫిన్లో వేసి పెట్టారంటే వాటి స్మెల్ అనేది ఏమీ తెలియదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత, కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద చిన్న సైజు మూకుడు లాంటిది పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు గరిటెల పిండిని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించారంటే మనకి ఎర్రగా క్రిప్సీగా వేగుతుందండి.
ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. మనకి క్రిప్సీ క్రిప్సీగా లోపల సాఫ్ట్గా హెల్తీగా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా రెడీ అయిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ విధంగానే మిగతా పిండిని కూడా వేసుకుని రెండు వైపులా బాగా వేపుకుని తీసుకోవాలి. టిఫిన్ ఏం లేనప్పుడు చాలా సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా సులువు. ఒకసారి మీరు కూడా తయారు చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.